నమస్తే, welcome to D Y news.
Doctor B R Ambedkar Konaseema జిల్లా సఖినేటిపల్లి మండలం అంతర్వేదిలో గల శ్రీలక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా శ్రీ అయ్యప్ప స్వామి అన్నదాన ట్రస్ట్ ఇంద్రపాలెం కాకినాడ వారి ఆధ్వర్యంలో పది రోజుల పాటు ఉచిత అన్నదాన శిబిరం ఏర్పాటు చేసినట్లు ట్రస్ట్ సభ్యులు తెలిపారు. అన్నదాన కార్యక్రమాలకు దాతలు ఎవరైనా విరాళాలు ఇవ్వదలిచిన వారు ఇవ్వబడిన తమ బ్యాంక్ స్కానర్కు పంపించాలని కోరారు.
మేము శ్రీ అయ్యప్ప స్వామి అన్నదాన సేవా సమితి రెండు వేల రెండులో స్టార్ట్ చేసాం. అది దీని intentions to serve the people who are in need of food. So from two thousand two onwards మేము ఈ- ఈ లోకల్గా పర్సనల్గా అండ్ ఇండస్ట్రీస్ వాళ్ళని, కమర్షియల్ మన వ్యాపారస్తుల్ని అప్రోచ్ అయ్యి మెటీరియల్, డబ్బు కలెక్ట్ చేసి వాటితో ఆ, అయ్యప్ప స్వామి ఆ, శబరిమల సన్నిధానంలో అన్నదానం చేసేస్తూ ఉండేవాళ్ళం. కానీ రెండు వేల పదిహేను వరకు చేసాము. రెండు వేల పదిహేను నుంచి ఆ, ట్రావెన్కూర్ దేవస్థానం బోర్డు వాళ్ళు have taken a decision not to allow other persons to do annadanam at Sannidhanam. దాని మీద మేము సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళాము. But the Supreme Court has directed us to go to approach the Honourable High Court at High Court at Ernakulam. So the Honourable High Court at Ernakulam has accepted the view of Travancore Devaswom Board, and so we could not do annadanam from two thousand fifteen onwards at Sabarimala Sannidhanam. Uh, uh, from two thousand.
అన్నింటికన్నా మిక్కిలి బలమైనది, శక్తివంతమైనది ఆకలి. మనిషికి ఆకలి ఎంతో బలమైనది. మేము అది కనిపెట్టి శ్రీ అయ్యప్ప స్వామి అన్నదాన సేవా సమితి వారు రెండు వేల రెండు నుంచి రెండు వేల పదహారు వరకు కూడా శబరిమలలో రోజుకి ముప్పై వేల మంది చొప్పున అన్నదానం చేశాం. రెండు వేల పదహారులో సుప్రీంకోర్టు దేవస్వం బోర్డు వాళ్ళు, ట్రావెన్కూరు దేవస్వం బోర్డు వారు ఫిలాంథ్రోపిక్ ఆర్గనైజేషన్స్ అంటే ధార్మిక సంస్థలు ఎవరూ కూడా అక్కడ శబరిమలలో అన్నదానం చేయకూడదు అని ఒక ఆర్డర్ తీసుకొచ్చి మాలాంటి వాళ్ళని ఎంతోమంది ధార్మిక సంస్థల ద్వారా అన్నదానాన్ని ఆపేశారు. అందులో మా సంస్థ కూడా ఒకటి. దీన్ని మేము సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేశాం. సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేస్తే సుప్రీంకోర్టు వాళ్ళు కూడా దేవస్థానం వాళ్ళ ఆర్డర్స్ని సపోర్ట్ చేస్తూ మళ్ళా మా మా కేసుని మళ్ళీ ఎర్నాకుళం హైకోర్టుకి ట్రాన్స్ఫర్ చేశారు for further and better orders. అప్పటి నుంచి రెండు వేల పదహారు నుంచి అక్కడ ఎవరూ కూడా ఎటువంటి ధార్మిక సంస్థలు కూడా అన్నదానం చేయలేకపోయాము. ఆ తర్వాత మేము రెండు వేల ఇరవై ఒకటి నుంచి కంటిన్యూస్గా అంతర్వేదిలో అన్నదానం మొదలుపెట్టాం. అంతర్వేదిలో స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవాలు పది రోజులు ఉంటాయి. రథసప్తమి నుంచి రథసప్తమి నుంచి మొదలుపెట్టి ఆ పౌర్ణమి అయిపోయిన మరుసటి రోజు వరకు కూడా ఇక్కడ అన్నదానం జరగాలి. ఆ ఇక్కడ నలభై ఆరు సత్రాలు ఉన్నాయి, కానీ ఏ ఒక్క సత్రం వాళ్ళు ఈ పది రోజులు పెట్టరు. శబరిమలలో మేము ముప్పై రోజులు నలభై రోజులు పెట్టిన మేము మాకు ఇది పెద్ద విశేషమైన విషయం కాకోకుండా మేము దీన్ని తీసుకుని ఈ పది రోజులు కూడా ఎంతమంది వచ్చినా సరే కూడా మేము అన్నదానం పెట్టడానికి తగిన సంభారాలన్నీ కూడా సమకూర్చుకుని ఇక్కడికి వచ్చాం. ఈ సంవత్సరం కూడా పదహారో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు కూడా ఇక్కడ అన్నదానం చేయడానికి సర్వము సన్నద్ధంగా ఉన్నాము.
మీరే లేరు పొద్దున్న నాకేం అవ్వలేదు. మీరే లేరు అలా వెళ్ళమంటే మీరు చాలా అలా అయ్యి.